రవి చిల్డ్రన్స్ హాస్పిటల్ అనేది గత ఇరవై సంవత్సరాలుగా ఏదైతే సేవలు అందిస్తూ ఉందో చిన్నపిల్లల విషయంలో ఆరోగ్య పరిరక్షణ కోసం అని చెప్పేసి, సో దాంట్లో భాగంగా ఇంకా మెరుగైన సూపర్ స్పెషాలిటీ అంటే పిల్లలకు సంబంధించిన సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఇవాళ ఈ ఒక ఉచిత వైద్య శిబిరాన్ని అంటే ప్రీ మెడికల్ క్యాంప్ని మనము మెడికవర్ హాస్పిటల్ యొక్క వారి సౌజన్యంతో పీడియాట్రిక్ లోపల చిన్నపిల్లలు లోపల ఉండే అదర్ వేరే వేరే ప్రాబ్లమ్స్కి సంబంధించినంత వరకు, వేరే ఆర్గాన్స్ వేరే ప్రాబ్లమ్స్ సంబంధించినంత వరకు మిగతా డాక్టర్లను కూడా హైదరాబాద్ నుంచి మనం ఇక్కడ వాళ్ళు సేవల్ని మన జిల్లా వాసులకు అందించాలనే ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్ని ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఇవాళ మనం గమనించినట్టయితే మనకి మన హాస్పిటల్ నుంచి నియోనటాలజిస్ట్ డాక్టర్ ప్రమాణ్, అట్లనే నే మన మెడికవర్ నుంచి doctor Ranjith, doctor Vikram and doctor Teja. So doctor Teja వీళ్ళందరూ కూడా మనకి వాళ్ళ యొక్క సర్వీసెస్ని, సేవల్ని మన మహబూబ్నగర్ జిల్లా వాసులకు అందించడం కోసం అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ స్పెషాలిటీలో డాక్టర్ తేజ కిడ్నీ సంబంధించిన చిన్నపిల్లలకి సంబంధించిన కిడ్నీకి సంబంధించిన వ్యాధులను చూస్తారు. అట్లే డాక్టర్ విక్రమ్ చిన్నపిల్లలకి సంబంధించిన మెదడు అండ్ అదర్ సంబంధించిన వ్యా వ్యాధులకు సంబంధించిన ఇష్యూస్ని చూస్తారు. అట్లాగే డాక్టర్ రంజిత్ చిన్నపిల్లలు వచ్చే ఆర్థోపెడిక్ ఇష్యూస్ని అంటే బొక్కలు, ఎముకలు, కండరాలకు సంబంధించిన ఇష్యూస్ని వాళ్ళు గమనించి వాటికి సంబంధించిన ఇష్యూస్ మీద వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడంలో ఇవ్వడం కోసమని చెప్పేసి ఇవాళ మనం ఇవాళ ఇక్కడ ఈ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. వాళ్ళు ఇక్కడ వచ్చినందుకు అందరికి కూడా first of all thank you and at the same time Medicover యాజమాన్యానికి వాళ్ళు వాళ్ళ యొక్క టీంని ఇక్కడ పంపించినందుకు, ఈ సేవలు మౌన ప్రజావాసులకి దగ్గరలో తీసుకొచ్చినందుకు కూడా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎప్పుడైతే సార్ ఈ hospital first P I C U N I C U hospital మహబూబ్నగర్లో start చేశారో అప్పుడు సార్ని కూడా కలిశాను అప్పుడు. బట్ అప్పటికి ఇంకా న్యూరాలజీ చేయలేదు. So with the help of Ravi Children Hospital, so want to ఇక్కడున్న పిల్లలకి మెదడు అండ్ స్పైన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ని డీల్ చేయడానికి ఈరోజు ఇక్కడ ముందుకు వచ్చాము. అండ్ రీసెంట్గా నిన్ననే I think World Prematurity Day అనేది అయ్యింది. సో నెలల నిండకంటే ముందు పుట్టిన పిల్లలకు కానీ లేదా కరెక్ట్ టైంకి బేబీస్ ఏడవకపోవడం వల్ల brain damage, hypoxic ischemic injury అంటాం. సో అది కామన్గా చాలా నెలలు నిండని పిల్లలకు లేదా డెలివరీ సరిగా అవ్వని పుట్టినమ్మడి ఏడవని పిల్లలకి ఇలాంటి కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫిట్స్ రావడము and developmental delay and intellectual disabilities ఇట్లాంటివి చాలా ఎక్కువ పెరుగుతున్నాయి. The same time ఈరోజు నేషనల్ ఎపిలెప్సీ డే, అంటే ఫిట్స్కి అవేర్నెస్ తీసుకొచ్చే రోజు. సో ఈరోజు with help of Ravi Children Hospital Hyderabad మన మహబూబ్నగర్లో క్యాంప్ చేయడము we feel privileged from our side.
కి కిడ్నీకి సంబంధించి ఇబ్బందులు ఇవన్నీ పిల్లలు అప్పుడప్పుడు వస్తుంటే, పుట్టిన పిల్లలు కూడా ఒక్కొక్క సింగిల్ కిడ్నీస్తో కూడా పుడుతూ ఉంటారు. వాళ్ళకి దాని తర్వాత వచ్చే సమ్ హెల్త్ ఇష్యూస్ గురించి ఇవన్నీ మేము డీల్ చేస్తూ ఉంటాము. అండ్ మోస్ట్లీ మదర్కి కూడా కౌన్సిలింగ్స్ ఇవన్నీ కూడా మేము చూస్తాము. అండ్ మోస్ట్లీ ఇప్పుడు రవి మహబూబ్ నగర్కి హెల్ప్ఫుల్గా ఉంటుందని we all came from the Hyderabad. So.
నమస్కారం అండి. నేను doctor Ranjith Nellore. I'm a consultant orthopedic surgeon in Medicover Hospital. So I I'm a replacement surgeon as well. So first of all, thanks to Doctor Shekhar sir for having us. It's a great initiative and to be a part of this event, and it's a free medical health checkup. So నేను బేసిక్లీ ఆర్థోపెడిక్స్ డీల్ చేస్తాను. నా సబ్జెక్ట్లో పీడియాట్రిక్ ఆర్థోపెడిక్స్లో డిఫార్మిటీస్ కానివచ్చు, గ్రహణం కాలు అని చెప్తాం, సిటీవీ కానివచ్చు, and cerebral palsy. So various conditions like this we usually deal with them along with fractures కానీ. So it's a great initiative. I'm to very happy to be a part of this event.
आज हमने एक फ्री कैंप रखा है। फ्री कैंप में बेसिकली जो बच्चों को बच्चों को न्यूरोलॉजी संबंधी तकलीफ़ है, बच्चों को किडनी संबंधी तकलीफ़ है, या फिर बच्चों को आ, हड्डी से रिलेटेड कुछ तकलीफ़ है, तो आज उनके लिए स्पेशली हमने एक फ्री कैंप रखा है जो अभी से शुरू होता है। I I expect and I invite every of the parent, जो भी पेरेंट्स हैं जिनके बच्चों को रेगुलरली ये तकलीफ़ से आ, के लिए हैदराबाद जाना होता है या फिर कहीं और जाके दिखाना पड़ता है, वो आज आके हमारे पास हमारे स्पेशलिस्ट डॉक्टर से आके मिले जो स्पेशली हैदराबाद से मेडिकवर हॉस्पिटल से आए हैं। नेफ्रोलॉजी की डॉक्टर हैं हमारे पास में, हमारे पास न्यूरोलॉजी के डॉक्टर हैं और ऑर्थो के डॉक्टर हैं। और आज <clears throat> ये चीज़ का फ़ायदा उठाएं। और बाकी तो आपको पता है कि जो बेसिकली न्यूबॉर्न्स में जो पैदा होने के समय से काफ़ी हाई रिस्क प्रेगनेंसी होती है, उसके बाद में बच्चों को तुरंत एन आई सी यू में भर्ती करना होता है, एन आई सी यू में काफ़ी दिनों तक रहते हैं। ऐसे बच्चों को ये रिलेटेड तकलीफ़ें थोड़ी ज़्यादा होती है, बट उनको रेगुलरली फॉलोअप में रखें, रेगुलरली ट्रीटमेंट लेते रहें, जैसे हमें स्पेशलिस्ट बोल रहे हैं वैसा रेगुलरली करते रहें, तो अल्टीमेटली ये चीज़ें थोड़ा नॉर्मलाइज होके पूरा तरीके से ख़त्म भी हो जाती कई बार।